మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఫిబ్రవరి నెల మొదటి దినాన ఈ వాగ్దాన సందేశ కూడికకు చేరువచ్చిన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు. ఈ నెలంతా నా ప్రభు మీ అందరికీ తోడయుండునుగాక. సియోనులో ఉన్న నా దేవుడు మీ కుటుంబాలన్నిటినీ దీవించునుగాక. మీ బిడ్డలందరికీ క్షేమాన్ని ప్రభు అనుగ్రహించునుగాక. మీ సమస్యలన్నిటినీ ప్రభు తొలగించునుగాక. ఆమేన్. మంచిది. మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా, ఈ ఫిబ్రవరి నెలలో ఒక చక్కటి వాగ్దానం చేత మరొకసారి మమ్మల్ని బలపరచండి అయ్యా అనేసి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకు ఒక చక్కటి వాగ్దానాన్ని ఇచ్చారు. ఆ వాగ్దానం ఏంటి? అందరు తీయండి ఒకసారి. తీశారు బైబిల్ తీయండి. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము. అందరూ బైబిల్ తెరవండి. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 12వ వాక్యం నేను చదువుతున్నాను, ఒకసారి ఆలకించండి. బంధకములలో పడి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించండి, రెండింతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను. మరొకసారి, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించండి, మరలా ప్రవేశించండి, రెండింతలుగా మీకు మేలు చేసేదనని ఈ ఫిబ్రవరి నెలలో ప్రభువు మనకు తెలియజేయచ్చు ఉన్నాడు. ఒకసారి చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆమేన్, హల్లెలూయా. విన్నారా? ఇక్కడ ఏమని రాయబడింది చదువుదాం అందరూ. ఇప్పుడు
నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
ఏందో ముందు వెనక ముందు వెనక చదివినట్టుండారు. అందరు నాతో కలిసి చెప్పండి. బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించండి, రెండింతలుగా మీకు మేలు చేసేదను. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యేసయ్య అంటున్న మాట ఇక్కడ మనం చదువుకున్న మాట అందరూ మరొకసారి చూడండి, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 12వ వాక్యంలో, బంధకముల్లో పడియుండు నిరీక్షణ గలవారులారా మీ కోటను మరలా ప్రవేశించండి, రెండింతలుగా మీకు మేలు చేసేదనని ఈ ఫిబ్రవరి నెలలో మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు మనతో చెప్తూ ఉన్నారు. ఈ మాటలు మనం చాలా జాగ్రత్తగా గమనించగలిగితే, ప్రభు తన దేవుని బిడ్డలైన ఇశ్రాయేలు ప్రజలను గుర్తించి యేసు రక్తం చేత కడగబడి, యేసయ్య రక్తం చేత విమోచించబడి, ఆయన రక్షణ మార్గంలో నడిపించబడుతూ దేవుడే నాకు సర్వస్వం, దేవుడు తప్ప మరొకరు లేరు అని జీవిస్తున్న ప్రజలతో యేసయ్య చెప్తున్న ఒక చక్కటి మాట ఏంటయ్యా అంటే, మీరు బంధకములో పడి ఉన్నారు కనుక నిరీక్షణ గలవారులారా మీ కోటను మరలా ప్రవేశించండి, నేను రెండింతలుగా నేను మీకు మేలు చేస్తాను. ఎవరికి మేలు చేస్తాను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడయ్యా అంటే, నిరీక్షణ గలవారికి దేవుడు మేలు చేస్తానని చెప్తూ ఉన్నాడు. మరి ఈ నిరీక్షణ గలవారు యొక్క పరిస్థితిని మనం గమనించగలిగితే, నిరీక్షణ కలిగిన వారు ఎలా ఉన్నారయ్యా అక్కడంటే, ఒక బంధకములో పడి ఉన్నారు. ఎలా ఉన్నారంటే వారు ఎలా ఉన్నారంట? బంధకములలో పడి ఉన్న నిరీక్షణ కలిగిన వారులారా అని రాయబడి ఉంది. బంధకములలో వారు పడి ఉండడాన్ని బట్టి ఏ బంధకాల్లో నువ్వు పడి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఈ ఫిబ్రవరి నెలలో యేసయ్య చెప్తూ ఉన్నారు, బంధకముల్లో పడి ఉన్న వారులారా మీరు మరలా మీ కోటను ప్రవేశించండి, నేను మీ ఎదుట రెండింతలుగా మేలు చేయబోతూ ఉన్నాను. ఆమేన్. రెండింతలుగా దేవుడు మేలు చేయాలని, రెండింతలుగా నీకు ఆశీర్వాదాన్ని కలగ చేయాలని, ఇప్పుడు ఏ ఆశీర్వాదాన్ని అయితే నువ్వు పొందుకొని నీ వెంట వస్తూ ఉందో ఆ ఆశీర్వాదం మరింతగా అభివృద్ధి పరచబడాలని, మరింతగా అది రెట్టింపుగా మార్చబడాలని దేవుడు ఉద్దేశించి, దేవుడు ఆలోచించి, ఏ బంధకాల్లో నువ్వు నిలిచి ఉన్నావో, ఏ బంధకమనే కట్టుల చేత పీడించబడుతూ ఏ బంధకాల్లో నలిగిపోతూ ఉన్నావో, ఈ నెలలో యేసయ్య నీతో ప్రమాణం చేస్తున్నాడు. ఈ నెలలో నీ బంధకాలన్నిటినీ ప్రభు కొట్టివేసి నిన్ను మరలా ఆయనగా నీకు రెండింతలుగా మేలు చేయనుగాక. ఆమేన్. బంధకముల్లో పడి ఉన్నారు చాలా మంది. చూడండి, ఈ 2024 సంవత్సరం అడుగు పెట్టాం, ఇంకా నా సమస్యలు తొలగిపోతాయి, నా బాధలు కడతీరిపోతాయి, నా కన్నీటికి జవాబు వస్తుందని అనుకుని ఈ 2024లో అడుగు పెట్టి ఉన్నాం. ఈ 2024 సంవత్సరంలో ప్రవేశించాం. కానీ గడిచిన నెలంతా ఏ బంధకాలు చేత నువ్వు బాధించబడ్డావో, ఏ బంధకాల్లో నివసిస్తూ ఉన్నావో, ఏ బంధకాల్లో పీడించబడుతూ ఇంకా నా జీవితం ఇంతేను అని అనుకుంటూ ఒకవేళ నిరీక్షణ లేకుండా ఒకవేళ కోల్పోయి ఉన్నావేమో, యేసయ్య మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇంకా మీద నీకు రెండింతలుగా మేలు చేయబోతున్నాను.
విశ్వసించండి, ఈ నెలలో నీ నా జీవితంలో రెండింతలుగా ప్రభు మేలు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. ఏం చేయబోతూ ఉన్నాడు దేవుడు అయ్యా అంటే రెండింతలుగా మేలు చేయబోతున్నాడు. పరిశీలించగలిగితే బైబిల్లో ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఓ భక్తుడు ఇలా అంటాడు, దావీదు అంటారు, సమూయేలు 2వ గ్రంథం 24వ అధ్యాయము 14వ వాక్యం చదవండి.
దావీదు నాకేమీ తోచకున్నది,
అందుకు దావీదు, నాకేమీ తోచుకున్నది, గొప్ప చిక్కుల్లో దావీదు ఉన్నాడు అంటాడు.
గొప్ప చిక్కులలో ఉన్నాను.
దావీదు ఎక్కడున్నాడంట? మా దావీదు ఎక్కడున్నాడు అంటే ఒక గొప్ప చిక్కుల్లో, ఒక గొప్ప బంధకాల్లో బంధించబడిపోయి ఉన్నాడు. ఏంటయ్యా దావీదు, నీ బంధకం ఏంటి? ఎందుకు నువ్వు ఒక రాజువు కదా, అసలు రాజు అయిన నీకేంటి సమస్యలు రావడం, రాజుగా పిలువబడుతున్న నీకేంటి అసలు బంధకాలుగా పిలువబడడం అని అంటే దావీదు అంటారు, ఒక గొప్ప చిక్కుల్లో నేను పడిపోయి ఉన్నానయ్యా. దేంట్లో పడిపోయి ఉన్నాడంట? ఒక గొప్ప చిక్కులు అంటే ఇంకా నన్ను లేవనెత్తలేరు, ఇంకా నేను బయటికి రాలేను అన్నంత బంధకాల్లో దావీదు పడిపోయి ఉన్నాడంట. ఆ బంధకాలన్నిటి నుంచి విడిపించడానికే యెహోవా దేవుడు ఈ నెలలో మన మధ్యలోనికి దిగి వచ్చి ఉన్నాడు. ఆమేన్. దావీదు నాకేం తోచకుందయ్యా, ఏం చేస్తున్నాడు అని ఏం మాట్లాడుతున్నాడు తెలియదు, నాకేం తోచట్లేదు, నాకేం ఆలోచన చేయాలో, ఎలా నేను ముందుకు కొనసాగించబడాలో, నా బ్రతుకును ఎలా ముందుకు నడిపించుకోవాలో, నా జీవనాన్ని ఎలా కొనసాగించుకోవాలో, ఇవన్నీ నాకు తోచట్లేదు. ఎందుకయ్యా అంటే నేను గొప్ప బంధకాల్లో, ఒక గొప్ప చిక్కుల్లో నేను పడిపోయాను. ఒకవేళ ఏ చిక్కుల్లో నువ్వు దాచబడి ఉన్నావో, ఏ బంధకాలు నిన్ను బంధించేసి ఈ నెలలో, జనవరి నెలలో నిన్ను బాగా పీడించేసి నిన్ను ఇబ్బంది పెట్టి బంధకాలు వల్లే ఒకవేళ నిన్ను నిరీక్షణ లేకుండా చేస్తూ ఉన్నాయేమో, ఈ నెలలో ప్రభు చెప్తున్నాడు, ఆ బంధకాలన్నిటి నుంచి నేను విడిపింపజేసి నేను నీకు మేలు చేయబోతూ ఉన్నాను. ఆమేన్. ఈ బంధకాలు చాలా గొప్పగా ఉన్నాయ్యా, నా జీవితంలో నేను లేలేకపోతున్నానయ్యా. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఇంక ఇది పోయిందిలే, ఇంక నా జీవితం బాగుంటుందిలే అని అనుకున్నానా, మరలా 2-3 రోజుల కల్లా మళ్ళా ఏదో ఒక సమస్య, ఇంకా నాకు ఆరోగ్యం ఇంకా బాగుందిలే, నెమ్మదిగా నేను ఉండగలుగుతానులే అని అనుకుంటే మరలా ఏదో ఒక సమస్య, ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒక బాధ నిన్ను వెంటాడుతుందేమో. యేసయ్య అంటారు, నీ బంధకాల్లో, నీ చిక్కుల్లో నుంచి నేను నిన్ను విడిపించి, నేను నీ ఎదుట గొప్ప మేలులు చేయబోతున్నాను. విశ్వసించండి, ఈ ఫిబ్రవరి నెలలో ఏ మేలు కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏ బంధకాల్లో బంధించబడిపోయి ఈ బంధకాల్లో నుంచి ఇంక నేను రాలేను, ఇంక నా వల్ల కాదని నీవు ఒకవేళ దావీదు వలె కృంగిపోయి ఏమీ తోచని పరిస్థితుల్లో నీవు ఒకవేళ నలిగిపోతూ ఉన్నట్లయితే, యేసయ్య ఈ రాత్రి నీతో చెప్పకనే చెప్తున్న గొప్ప మాట, బంధకములో పడి ఉన్న నిరీక్షణ గలవారులారా, మరలా మీ కోటలో ప్రవేశించండి, నేను రెండింతలుగా మేలు చేయబోతూ ఉన్నాను. ఆమేన్.
రెండింతలుగా దేవుడు మేలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ బంధకాలు ఇంకా నీ జీవితంలో ఉండవు. ఈ ఫిబ్రవరి నెలలోనే విశ్వసించండి, ఆ బంధకాలన్నీ యేసు నామములో దించివేయబడునుగాక. ఎవరికని రాయబడింది అక్కడ? నిరీక్షణ గలవారు. నిరీక్షణ గలవారు అంటే ఎవరు? రోమపత్రిక 8వ అధ్యాయము 24వ వాక్యం చదవండి. ఈ నిరీక్షణ గలవారంటే ఎవరయ్యా అని అంటే అక్కడ చక్కటి మాట రాయబడింది. రోమపత్రిక 8:24.
ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి.
ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షించబడితిమి. నిరీక్షణ గలవారు ఎవరైనా బైబిల్లో రాయబడిందంటే ఎవరైతే యేసు ప్రభు మీద విశ్వసించి యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితం నా కొరకు ఆయన దిగివచ్చాడు కనుక ఆయన కొరకే నేను బ్రతకాలి, ఆయనే నిజదేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే మహోన్నతుడైన దేవుడు, ఆయన తప్ప మరొకరు లేరని విశ్వసించి నమ్మి ఆయన పాదాల చెంతకు రాబడిన ప్రతి ఒక్కరు ఎవరయ్యా అంటే నిరీక్షణ కలిగిన వారు. మనం ఎవరిమి చెప్పండి? మనం ఎవరిని? నిరీక్షణ కలిగిన వారిని, నిరీక్షణతో నడిపించబడే వారిని. యేసయ్య చేత రక్షించబడిన ప్రతి విశ్వాసి, ప్రతి బిడ్డ నిరీక్షణకు ఆదర్శం కలిగిన వారు. ఇవనుకోవచ్చు, నాకే నిరీక్షణ లేదేమో, నేను నిరీక్షణ కలిగి లేనేమో అని అనుకోవద్దు. యేసయ్య మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నిరీక్షణ కలిగిన వారు ఎవరయ్యా అంటే ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చి రక్షించబడి ఆయన పాదాల చెంత కూర్చొని ఆయన మాటల కొరకు ఎదురు చూస్తూ ఆయన త్రోవలో నడిపించబడుతూ ఆయన మార్గంలో నడిపించబడుతూ ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తుంటారో వారందరూ కూడా నిరీక్షణ కలిగిన వారే. ఆమేన్. అలాంటి నిరీక్షణతో నడిపించబడే ప్రజలతో యేసయ్య ఈ రాత్రి చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, మీరు బంధకముల్లో పడి ఉన్న నిరీక్షణ గలవారులారా, మరలా మీ కోటను ప్రవేశించండి, నేను రెండింతలుగా నేను మీకు మేలు చేయబోతూ ఉన్నాను. ఆమేన్. ఏం చేయబోతున్నాడంటే దేవుడు ఈ నెలలో రెండింతలైన మేలు. మన వాగ్దానాన్ని మనం గుర్తుపెట్టుకొని యేసయ్య ఈ ఫిబ్రవరి నెలలో మరొకసారి మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, బంధకములో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, మరలా మీ కోటలో మీరు ప్రవేశించండి, ఆ తర్వాత నేను రెండింతలుగా నేను మీకు మేలు చేస్తాను. నిరీక్షణ గలవారు ఎక్కడికి ప్రవేశిస్తే దేవుడు రెండింతలుగా మేలు చేస్తాడు. నిరీక్షణ గలవారంటే ఎవరు? చెప్పండి అమ్మా, నిరీక్షణ గలవారంటే ఎవరు? ఇప్పుడు వాక్యం చదువుకున్నాం కదా. నిరీక్షణ గలవారు అంటే ఎవరు? రోమాపత్రిక 8వ అధ్యాయం 24వ వచనంలో ఏలయనగా మనము నిరీక్షణ గలవారమై రక్షించబడితిమి. క్రైస్తవులుగా పిలువబడే ప్రతి వ్యక్తి నిరీక్షణ కలిగిన వాడు, గుర్తుపెట్టుకోండి. నిరీక్షణ గలవారు ఎవరు ఇప్పుడు చెప్పండి?
రక్షించబడిన వాళ్ళు ఎవరు? ఎక్కడున్నారు? మనమే. అది చెప్పట్లేదు మీరు, మెయిన్ పాయింట్ చెప్పట్లే. నిరీక్షణ గలవారు ఎవరు? మనమే. కాబట్టి మనం ఎక్కడికి ప్రవేశిస్తే దేవుడు మన ఎదుట రెండింతలుగా మేలు చేస్తాడు. రాసుకోండి. నిరీక్షణ గలవారు ఎక్కడికి ప్రవేశిస్తే రెండింతలుగా దేవుడు మేలు చేస్తాడు అని అంటే.